ఈ మధ్య Patients కూడా డాక్టర్లు చెప్పేది ఏం వినట్లేదండి, పట్టించుకోవట్లేదు. మొన్న ఒక వారం రోజుల క్రితం ఒక పెద్ద ఆవిడ, ఒక యాభై ఐదేళ్ళు ఉంటాయి, ఆవిడకి కుడి చెయ్యి కుడికాలు రెండు ఫ్రాక్చర్ అయ్యాయి. దురదృష్టం ఏంటంటే ఆవిడకి ఒక నాలుగేళ్ల క్రితం బైపాస్ అయింది. మళ్ళీ వన్ ఇయర్ బ్యాక్ ఒక స్టెంట్ వేశారు, మళ్ళీ స్టెంట్ పడింది. అయితే నడుస్తుంటే ఆవిడ ఆయాసపడుతున్నారు. ఇవన్నీ ఉన్నాయి. పాపం కుడి చెయ్యి కుడికాలు ఫ్రాక్చర్ అయింది జస్ట్ ఒక ఈవినింగ్, ముందు రోజు ఈవినింగ్. అయితే వాళ్ళ వాళ్ళందరినీ కూర్చోబెట్టి, ఏమండి ఆవిడకి హార్ట్ ప్రాబ్లం ఉంది, కొంచెం ఎనస్థీషియా రిస్క్ ఉంటుంది, పైగా ఇప్పుడు మేము రెండు ఆపరేషన్లు చేయాలి, కుడికాలు కుడికా కుడి చెయ్యి రెండు ఆపరేషన్లు చేయాలి, తప్పకుండా కొంత రిస్క్ ఉంటుంది అని చెప్తున్న వాళ్ళ పిల్లలు, అదేంటండి మీరు గుండె ఆపరేషన్ కాదు కదా చేస్తుంటుంది, మీరు గుండె గురించి మాట్లాడతారేంటి, గుండె ఆపరేషన్ కాదుగా మీరు చేసేది, మీరు చేసేది కుడికాలికి కుడి చేయికి ఆపరేషను, ఆర్థోపెడిక్ సర్జరీ, దానికి గుండెకి సంబంధం ఏంటండి? ఇదండి ఇలా అడుగుతున్నారండి క్వశ్చన్స్. ఏమని అర్థం? ఏం చెప్పాలి వాళ్ళకి? ఏం చెప్తే అర్థం అవుతుంది? ఇది పరిస్థితి. అది. <laughs>